హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను నేరేడు పండు జ్యూస్ చేస్తున్నానండి. అంటే మనం ఎండ తాపాన్ని తగ్గించుకోవడానికి ఒక జ్యూస్ అనేది చేస్తున్నాం. దాంట్లో ముందుగా ఇది బాదం బంక్ అంటారండి దీన్ని. ఇది కొంచెం వేస్తేనే చాలా అయిపోద్ది. దీన్ని వేరే వేరే వాళ్ళు వేరే వేరే భాషల్లో చెప్తూ ఉంటారు. ఒక్కొక్కళ్ళు కొటోరా అంటున్నారు, ఒక్కొక్కళ్ళు షీని అంటున్నారు, ఒక పేరు చెప్తున్నారు. ఇదిగోండి చూడండి, మూడు ఇదిగో ఆరు ముక్కలు వేస్తున్నానండి. ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, అది తక్కువే వేసుకోవాలి. నీళ్లు బాగా ఎక్కువ పోసేయాలండి. మీకు అది అంతా నానిన తర్వాత చూపిస్తాను చూడండి ఎంత అయిపోద్దో. అది మనం వేడి కానీ ఏది కానీ బాగా తగ్గించేస్తుందండి. ఫుల్ వేడైనా ఒక గంట లోపల కూలింగ్ అయిపోతుందండి బాడీ. కడుపులో నొప్పి ఇవన్నీ తగ్గిపోతాయి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. పళ్ళు జ్యూస్ అండి. మనం ముందుగా నానబెట్టిన బాదం బంక్ అండి ఇది. చూడండి ఎలా వచ్చేసిందో. ఇలా నానబెడితే ఇలా వచ్చేస్తుందండి. అంటే ఒక ఆరు గంటలు అలా నానబెట్టాలండి, ఒక గంటలో అలా రాదు, ఆరు గంటలు పెట్టాలి. అన్నీ మిక్సీలో వేసేసుకోవాలి. తర్వాత ఇవన్నీ ఇలాగా అన్నీ ఒలిసేసుకొని వేసుకోవాలండి. విత్తనాలు ఉంటాయి కదా, అవి మళ్ళీ బాగుండదు. ఒలిసి ఇలా వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇప్పుడు మిక్సీ పట్టాలండి. షుగర్ అండి ఒక చిన్న కప్ అండి ఇది, దీని నిండా వేసేసుకోవాలండి. వేసేసి అంతా మిక్సీ పట్టాలండి. ఇంకొంటి ఫ్రెండ్స్, అంతా మిక్సీ పట్టేసాను. పట్టిన తర్వాత ఇలా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది కానీ తాగితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. వేడిని తగ్గిస్తుంది, ఆరోగ్యానికి కూడా మంచిదండి ఇది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి నేరేడు పండు జ్యూసు చాలా సూపర్గా ఉంటుందండి. Thank you friends. పళ్ళు జ్యూస్ అండి. మనం ముందుగా నానబెట్టిన బాదం బంక్ అండి ఇది. చూడండి ఎలా వచ్చేసిందో. ఇలా నానబెడితే ఇలా వచ్చేస్తుందండి. అంటే ఒక ఆరు గంటలు అలా నానబెట్టాలండి, ఒక గంటలో అలా రాదు, ఆరు గంటలు పెట్టాలి. అన్నీ మిక్సీలో వేసేసుకోవాలి. తర్వాత ఇవన్నీ ఇలాగా అన్నీ ఒలిసేసుకొని వేసుకోవాలండి. విత్తనాలు ఉంటాయి కదా, అవి మళ్ళీ బాగుండదు.
వలిసి ఇలా వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇప్పుడు మిక్సీ పట్టాలండి. షుగర్ అండి ఒక చిన్న కప్ అండి ఇది, దీని నిండా వేసేసుకోవాలండి. వేసేసి అంతా మిక్సీ పట్టాలండి. ఇంకోండి ఫ్రెండ్స్, అంతా మిక్సీ పట్టేసాను. పట్టిన తర్వాత ఇలా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది కానీ తాగితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. వేడిని తగ్గిస్తుంది, ఆరోగ్యానికి కూడా మంచిదండి ఇది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి నేరేడు పండు జ్యూసు చాలా సూపర్గా ఉంటుందండి. Thank you friends.